Hi friends, welcome to Tholla Karthik vlogs. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. ఏంటంటే ఇలా కంకులు కాలుస్తున్నాం అన్నట్టు. ఇగో కంకుల మూట కనిపిస్తున్నాయి కంకులు. మా బామ్మర్ది ఇచ్చిపోయాడు అన్నట్టు నిన్న. ఇక ఆయన మన ఈవినింగ్ ఇచ్చిన అన్నట్టు, టైం లేకుండే, అందుకే ఇవాళ సెట్ చేస్తున్నాం అన్నట్టు మెల్లగా. ఇవే కంకులు. నాయన ఆడ సెట్ చేసి ఇవి సరిపోతాయి కట్టెలు వీటికి. అంటుకుంది మంట. ఈ బూరు తీసేది ఉండే వీటికి. అంతే, ఏం కాదు బూరు. ఇగో ఇది ఎంటీగా అనిపించేది అంత మాదే పొలం. ఈ పొలం వేయలేదు అన్నట్టు, ఇంకా కొంచెం జాగా వంచలేదు అన్నట్టు కొంచెం. అందుకే ఈ సమ్మర్లో వంచినాక పొలం వేద్దామని ఆపేసాం అన్నట్టు. వర్షాకాలం వేయలేదు. ఇదంతా కనిపించేది. ఇంక మాది, మా పెద్దన్న వాళ్ళది ఉంటుంది అన్నట్టు. ఇది మా పొలం పక్క ఉంటుంది అది. వరి అయింది ఇక్కడది. అది ఇంకొకరి పొలం మాకు అక్కడిది. అది ఇంకా కొంచెం పచ్చగా ఉన్నట్టుంది. అక్కడ కనిపిస్తున్నాయి చెట్లు కనిపిస్తున్నాయి. ఆడ బావి ఉంటుంది అన్నట్టు, మా అందరి పొత్తుల బావి, మామిడి చెట్టు కాడ. జర సేపట్లాగో కాలినాయి అప్పుడే. కొంచెం అటు ఇటు అను. ఓ, మస్తు హీట్ వస్తుంది. సూని కట్టెలు కొన్ని కనిపించినాయి, కాలినాక మస్తు ఇంగిలాలు అయినాయి. అవి సూని కొన్ని కనిపించినాయి కట్టెలు, ఇంగిలాలు చాలానే అయినాయి. అవి కాలలే ఇంకా. అవి కాలినట్టు తీస్తే బూరు తీసి అట్లా వేస్తే అయిపోతుంది. కంకులు బయట తీస్తుండు. తీ, అక్కడ కూడా ఇక్కడ అనేసి బూరు తీసేస్తా. మస్తు హీట్ వస్తుంది.
ఇది ఒక్కటి వచ్చింది లేతగా, మిగతా అన్నీ ముదిరిపోయినాయి. ఎవడైనా వీటి బలం ఎత్తులు తింటాయి ఇవి సైడ్కి వేస్తే. అప్పుడు మాకున్నాడు, మేమే మా వాళ్ళకి వేస్తుంటిమి. ఇప్పుడు లేవుగా, అందుకే వేరే వాళ్ళకి కాలబెట్టుడు ఎందుకని పక్క వేసినాం. ఇది కొంచెం కూడా కాలుతలేదు, ఇది మొత్తం అప్పుడే మాడిపోయింది ఫస్ట్. ఇది ఫస్ట్ కాడు వస్తలేదు, మళ్ళీ ఆగింది. ఈ పట్టుకుంటుందో అర్థమవుతలేదు. ఇక చల్లారుతున్నట్టు. గాడుపు జరసేపు వస్తే అయిపో, అయ్యింది గాడుపు. గాడుపు తొందర వస్తే తొందరగా కాలుతాయి అన్నట్టు. కొన్ని కాలినాయి, బయట పెట్టేసిన. కాలిందా? ఇది ఎలా కాలింది. అది ఇంగ్లాండ్ ఒక దగ్గర పెట్టకపోయినా అది అప్పుడే ఫస్ట్ వేసింది అది దొడ్డు కంకి. ఇది ఫైనల్లీ కంకులు కాల్చుడు డన్. ఈ మనిషికి ఒకటి వస్తాయి అవి. రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది. ఆ మనిషికి ఒకటి వస్తాయి. మంచిగా ఉన్నాయా, సప్పగా ఉన్నాయా? తీసుకోవాలా ఇంటికి ఇవి? ఇంటికి తీసుకోవాలా? మా పొలంలో కూడా కంకులు కాల్చడం అనేది చాలా అంటే ఆల్మోస్ట్ ఒక 5 ఇయర్స్ తర్వాత కాల్చినాం మేము. ఇక కాల్చినాము, ఫైనల్గా ఇంటికి తీసుకొని పోతున్నా. అప్పుడు మాకు పొలం చాలా వేసేటోళ్ళం. అప్పుడు బావి కాడికి పోయి ఆవులను మేపుకుంటా చిన్నగా దొంగతనంగా, మా చెల్లె దొంగతనంగా నేనే కాల్చుకుంటున్నాను అన్నట్టు అప్పుడప్పుడు తెలియకుండా. అప్పుడు ఎన్ని రెండు మూడు కంకులు అయితే మస్తు. పొద్దున కాల్చుకున్నాం అనుకో, సెట్ ఉంటుండే, పొద్దున ఒకటి మధ్యాహ్నం అన్నట్టు అట్లుంటుండే. ఇప్పుడు అన్నీ చాలా చేంజ్ అయినాయిగా. ఆడున్నాయి కంకులు పట్టుకరా పోరే దీక్షిత్, కంకి తీసుకురా పో. ఉరుకు. సిక్స్ ప్యాక్ బాడీ ఎట్లుంటుంది, ఆ మాత్రం ఉంటుంది. ఈయనే ఉంది మూట, తెస్తున్నావా? డోర్ పక్క పండి డాడీ, తీసుకురా డాడీ, దొరకలే డాడీ. పట్టుకరా. నీకోటి నాకోటి.
పో తెచ్చుకోపో. నువ్వు తెచ్చుకోపో ఇంకొకటి. నీకు వద్దారా? మొత్తం కర్ర తెచ్చి ఇచ్చినావేమ్రా నాకు. కమ్మనే అది ఆద్య కమ్మనే.
కంకి తెచ్చుకున్నానా?
ఎటు పోయినా నాకు బ్లాకే దొరుకుతున్నాయి అన్నీ. తింటున్నావా అదే కంకులు? మంచిగుందా? అదే దీక్షిత్ గాడు చిన్నదే పట్టుకొచ్చుకుండు. అంత పోనీ సిక్స్ ప్యాక్ చూడలేకపోతే నేను పోనా, అవి తినిపో.
తెచ్చుకుందా ఫస్ట్ అయితే. పొద్దుగాల.
ఏడిపోయాను?
ఏ పోక ముందుకే మన డ్యూటీ.
ఇచ్చొచ్చినావా పుక్కు కంకి? ఏమన్నదిరా ఇస్తే? Thank you అని చెప్పిందా? నువ్వు పోతున్నావు ఆద్య? కూర్చొని తింటున్నావు. ఎవరు తెచ్చిరని అడగలే? ఆ? డాడీ తెచ్చినా అని చెప్పినావా? ఎవరి మీద వాన పడ్డదో డాడీ తెచ్చినా అని చెప్పినావు. మా అమ్మ తెచ్చినా అని చెప్పొద్దారా? మీ అమ్మ ఫీల్ అయినట్టుంది. ఫీల్ అయింది మీ అమ్మ జెర్సీ పట్ల. నా పేరు ఏం చెప్పినావు?
ఊళ్ళో ఎవరు లేరు కడుపుతోటి. చేస్తాము, నువ్వు చేసుకోవాలి, నువ్వు అట్నే ఉండు.
నువ్వేమో చిన్న పిల్లవాయా, అతనేమో పెద్ద ఆమెనా ఇప్పుడు.
నువ్వు అట్నే ఉండు, మా దగ్గర చేస్తాం.
సోకులు ఎక్కువ ఉన్నాయి కదా. ఆద్య మంచి చీర కట్టుకోవచ్చు, పెళ్లి చేసుకుంటాడు.
వచ్చే సంవత్సరం చేసుకుంటూ శ్రావణి.
ఇంకేంది ఇక, గత 2 రోజులు డ్యూటీకి డుమ్మాయి నేనైతే.
2 రోజులు వారం రోజులు.
ఏ, దీక్ష పెళ్ళి కొడతాడు.
దీక్ష పైన కొడతా వారం. శ్రావణి వాళ్ళు మన ఇంటి అనుకుంది ఇల్లు, అందుకే 2 రోజులు శ్రావణికి. దీక్ష ఇంటి ముందు ఇల్లు కదా, ఫీల్ అవుతా లేకపోతే అది.
ఆ, మరి దీక్షలు అత్తారింటికి ఎన్ని రోజులు పోతే మేము గిట్ల అన్ని రోజులు పోతాం.
అట్లా తిరుగుడు మరుగుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు తిరుగుతూనే ఉంటాం. నేను శ్రావణ్ కూడా తిరుగుతాం, కాకపోతే అప్పుడు ఏ షిఫ్ట్ వేసుకుంటా అది.
పొట్టు పొట్టు ఏడుస్తాడట కార్తీక్ అన్న. దీక్ష పోతే. ఏడుపు రాకపోతే బీర్ తాగొచ్చి మరీ ఏడుస్తాడట.
అట్లుంటుంది మరి.
దీక్ష పోయేటప్పుడు వాళ్ళ డాడీ ఎంత ఏడుస్తాడు అందరేమో కానీ పాపం.
పాపం.
వాళ్ళ బబితాకి పెళ్ళి అయినప్పుడు మస్తు ఏడిచిండట. ఏమంటే స్టఫ్.
ఏం స్టెప్?
ఏమన్నా లేపిరా? మళ్ళీ చేయి.
ఎవరిని లేపాలి, ఏమని లేపాలి?
ఫోన్.
రమ్మని, ఆదివారం రమ్మని చెప్పాలి.
రేపే రమ్మన్నాడు మామ. రేపు సాయంత్రం వస్తే ఆదివారం ముందు పోదాం.
అట్లుంటుంది మరి.
తింటున్నావా ఆద్య?
పైసలు ఇవ్వకుండా సరే కానీ ఏం తుంచేయాలి ఇంక ఇళ్ళకంచి.
నేను ముదిరిపోయినది తెచ్చింది మీ అన్న, ఏం తెచ్చుడేమో.
పోవాలి, ఇంకా ముదిరిపోయినాయట.
ఎవలి?
ఎండకు పెట్టిందట అమ్మ ఒలుస్తానని.
మంచిదే.
ఒలిచి రొట్టెకన్నా పట్టించుకొస్తాను.
కొనుక్కొచ్చి తిరగడానికి పుక్కడికి ఇచ్చినట్టునా?
తీగనే మరి. లోపల తొంగి చూసినారు, మీద పచ్చ ఉందని అన్ని తెంపుకొని వచ్చేది. అది లోపల వాళ్ళు చూసే వరకల్లా ముదిరిపోయాయి.
అయితే అయితే తెలియక.
ఇవి ఇంకా అయినా తీయను, రోడ్డు మీద కాల్చేటి ఎట్లుంటాయి?
అవి ఇంగరాల మీద విసిరేది.
అవి ఇవి నార్మల్గా కలిసి ఏమైంది డాడీ?
ఇవి తీయగా ఉన్నాయి.
అవి బలం ఎక్కువ వచ్చింది, అందుకే అట్లా అయినాయి అవి.
ఇది మంటలో కాల్చేది, ఇంగరాల మీద విసిరేది.
అట్లా ఇంగ్లా గాడుపు ఊపుతారా ఇట్లా అది పట్టుకొని ఊపుతారు. నార్మల్ గాడు కానీ మంచిగా ఉంటాయి. అక్కడ కూర్చోపోతాలి, కూర్చోపమ్మ.
చూడాలి.
అది పోయిందిరా.